My precious children of God, I welcome all of you to this program.
నాకెంతో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమమునకు మీకందరికీ స్వాగతము తెలుపుకొనుచున్నాను.
Today we are going to meditate a beautiful promise from 2 Timothy chapter 1 verse 7.
రెండవ తిమోతి 1:7లో ఉన్న ఒక చక్కటి వాక్యమును ఈరోజు మనము ధ్యానము చేసుకోబోచున్నాము.
It says, God gave us a spirit not of fear, but of power and love and self-control.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు అని చదువుచున్నాము.
My precious friends, it's a great experience to receive this spirit-filled experience.
ఆత్మతో నింపబడిన ఈ దివ్యమైన అనుభూతి పొందుకొనుట ఎంతో అపూర్వముగా ఉంటుంది.
In this world, we have so many fears.
ఈ లోకములో మనకు ఎన్నో భయములు, బాధలు ఉంటూ ఉంటాయి.
But when we receive this power of God, the fear will not be there.
ఎప్పుడైతే ఈ ఆత్మశక్తిని మనము పొందుకుంటామో అటువంటి పిరికితనము మనలో ఉండనే ఉండదు.
The Spirit of God will go before us and He will do everything for us.
దేవుని ఆత్మ మనకు ముందుగా నడిచి వెళ్ళగా మన ఎదుట కార్యములన్నీ నెరవేర్చుతాడు.
That's why we should receive this power.
అందుకే మనము తప్పకుండా ఆత్మశక్తిని పొందుకోవలసి ఉన్నది.
Ephesians chapter 4, 23 and 24 verses says, be renewed in the spirit of your mind, and that you put on the new man, which was created according to God in true righteousness and holiness.
ఎఫెసీ 4:23-24 చదివినట్లయితే, మీ చిత్తవృత్తియందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని చదువుచున్నాము.
How to receive the power of God?
దేవుని శక్తిని మనము ఏలాగూ పొందుకోవాలి?
We have to wait at the feet of God.
దేవుని పాదముల చెంత ఎదురుచూచి పొందుకోవాలి.
As much as possible, as much time as possible, spend time at the feet of God
మీకు వీలైనంత సమయము ఆయన పాదాల చెంత వెచ్చించి పొందుకోవాలి.
and ask Him to fill you with the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తితో నింపుమని పదే పదే ప్రార్థన చేయాలి.
Unless you ask Him, you will never get it.
ప్రార్థనలో మీరు అడగకపోతే అది మీరు పొందుకొనుట అసాధ్యమే.
When you ask Him, what will happen?
మీరా శక్తి కొరకు దేవునిని అడిగినప్పుడు ఏం జరుగుతుంది?
2 Corinthians 3:18 says,
రెండవ కొరింథీ 3:18లో చెప్పబడినట్లుగా,
we are being transformed into the same image from glory to glory, just as by the Spirit of the Lord.
మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
So my friends, according to Ephesians chapter 6 verse 18, pray with all
ఎఫెసీ పత్రిక 6:18.
sincerity, with all expectation that the Lord will fill you with the power of God.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయిచు పట్టుదలతో మెలకువగా ఉండవలెనని వాక్యము చెప్పుచున్నది.
Surely the Lord will fill you with the Holy Spirit.
అప్పుడు ప్రభువు తప్పకుండా మిమ్మును తన ఆత్మతో నింపుతాడు.
The disciples of Jesus Christ received this miracle.
ఈ అద్భుతమును యేసు యొక్క శిష్యులందరూ పొందుకొనియున్నారు.
We read about it in Acts 1 and 2.
అపోస్తుల కార్యములు 1-2 అధ్యాయములలో ఇది చదువుచున్నాము.
Read these verses, read these chapters, and pray unto the Lord, and God will supply all your need.
శ్రద్ధగా మీరు చదివినప్పుడు ఈ పరలోక అనుభవమును మీకు దయచేసి మీ అవసరతలన్నీ ప్రభువు తీర్చుతాడు.
Right now we are going to pray and receive this blessing.
ఇప్పుడే ప్రార్థన చేసి ఈ గొప్ప ఆత్మీయ అనుభవముని మనమందరం పొందుకుందాం.
Come, let us pray.
కలిసి ప్రార్థన చేద్దామా?
Father, you promised your children that you'll bless them with the power of the Holy Spirit.
పరలోక తండ్రి, నీ పరలోక అనుభూతిని దయచేస్తావని నీ వాక్యములో ఎన్నో వాగ్దానములు చేసియున్నావు.
Now they are asking, Father,
తండ్రి, ఇప్పుడు నీ బిడ్డలు వేడుకొనుచున్నారు.
those who are asking, Lord, supply this need.
ఎవరైతే వేడుకొనుచున్నారో వారికి ఆత్మానుభవము దయచేయుము.
Touch them, Lord.
వారిని ముట్టుము.
Let the power of God descend upon each and everyone who are asking.
మొరపెట్టుచున్న ప్రతి ఒక్కరికి ఈ ఆత్మీయ అనుభవమును దయచేయమని వేడుకొనుచున్నాను.
Let them receive it right now.
ఇప్పుడే ఆ అనుభూతి దయచేయుము.
And let them shine for your glory.
నీ మహిమ కొరకు వారు ప్రకాశించినట్లు చేయుము.
In Jesus' name we pray.
యేసునామములో ప్రార్థించుచున్నాను.
Amen.
Amen.